హాయ్ అండి, welcome to K M R real estate. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతోటి మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బిట్ వచ్చేసరికి మొత్తం ఎనిమిది ఎకరాల ఎనభై సెంట్లు అండి. ఇంతకుముందు ఈ బిట్లో మామిడి తోట ఉండేది. ఆ మామిడి తోట కంప్లీట్గా రిమూవ్ అయితే చేసేసారండి. ప్రస్తుతం అయితే ఇది ఎంటీ ల్యాండ్ అనమాట. ఈ విధంగా సెంటర్లో ఒక రోడ్డు అయితే పోయటం జరిగిందండి. బిట్టుకి సెంటర్లో రోడ్డు అయితే పోశారు. ఈ బిట్ అయితే నాలుగు పలకలు సమానంగా ఉంటుందండి. ఈ బిట్టుకి రెండు వైపులా మనకు రోడ్డు అయితే అవైలబుల్గా ఉందండి. తూర్పు ఫేసింగ్లో కూడా రోడ్డు ఉంది, ఇటు దక్షిణ ఫేసింగ్ కూడా రోడ్డు ఉందండి. రెండు వైపుల రోడ్డు అయితే ఉంటుంది. ఈ బిట్టుకి సెంటర్లో ఈ విధంగా ఒక రోడ్డు అయితే పోసుకోవడం జరిగింది. పామాయిల్ మొక్కలకు కూడా పెట్టుకున్నారండి రైతు. మొక్కలు వస్తే మనకి ఇచ్చేస్తారు, ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి ఆ మొక్కలు ఇచ్చేస్తారు, మొక్కలు వేసుకోవచ్చు అనమాట. బిట్ అయితే చాలా బాగుందండి. రెండు వైపుల రోడ్డు, మంచి రోడ్డు సౌకర్యం అనమాట. ఈ బిట్లో వచ్చేసరికి మొత్తం నాలుగు బోర్లు అయితే వేసారండి. మూడు బోర్లు రెండు అంగుళాలు ఫుల్ టైట్ వస్తాయండి. ఒక బోర్ మాత్రం రెండు అంగుళాలు లూజ్ వస్తుందని చెప్పేసి రైతు చెప్పడం జరిగింది. ఈ నాలుగు బోర్లలో ఒక్క మోటార్ మాత్రమే దింపుందండి. ఇంకా మూడు మోటార్లు దింపుకోవాల్సి ఉంటుంది. ఇందులో ప్రస్తుతం ఒక కరెంట్ సర్వీస్ మాత్రమే కట్టారండి. ఇంకొక మూడు సర్వీసులు అయితే మనం కట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ బిట్టుకి చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉందండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక బోర్ అయితే వేసారండి ఇక్కడ. ఇది కాకుండా ఇంకా ఇలాంటివి మూడు బోర్లు అయితే వేయడం జరిగింది. మొత్తం నాలుగు బోర్లు అయితే ఉన్నాయండి. సాయిల్ వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, సాయిల్ నెంబర్ వన్ సాయిల్ అండి. మామిడి తోట కట్ చేసి ఆ మొదలు కూడా తీసి పక్కన పడేశారండి. ఇప్పుడు జూమ్ చేశాను కదా, అక్కడ ఒక బోర్ ఉందండి. దీంతో రెండు బోర్లు అయితే మనం చూసామన్నమాట. ఇవి కాకుండా ఇంకా రెండు బోర్లు అయితే ఉన్నాయి. బిట్ అయితే చాలా బాగుందండి. నాలుగు పలకలు సమానంగా ఉంది. పామాయిల్ కనుక వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట బిట్టు. డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే దీనికి వచ్చేసరికి మొత్తం నాలుగు లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయండి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో పొజిషన్ పొజిషన్లో వాళ్ళతోటి కలిపి మొత్తం నాలుగు లింక్ డాక్యుమెంట్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. డాక్యుమెంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఒక బోర్ అండి. దీని నుంచి కూడా రెండు అంగుళాలు ఫుల్ టైట్ వాటర్ వస్తాయి. మొత్తం దీంతో మూడు బోర్లు అయితే చూసాం. ఈ బోర్కి ఎదురుగా రోడ్డు అయితే ఉందండి. తర్వాత పక్కన కూడా రోడ్డు, రెండు వైపుల రోడ్డు అనమాట. కార్నర్ ముక్క అండి. బిట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ రైతు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్పారండి. నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చండి. అరౌండ్ ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ మధ్యలో బిట్ అయితే వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ విధంగా థర్టీ ఫీట్ రోడ్ అండి బిట్ ఫ్రంట్ సైడ్ అనమాట. అలాగే పక్కన కూడా థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. రెండు వైపులా ఈ విధంగా రోడ్డు అయితే ఉంటుంది. కంప్లీట్గా ఫెన్సింగ్ ఉందండి బిట్టికి. చూడండి, ఈ రోడ్ అయితే చాలా పెద్ద రోడ్ అండి. ఎనీ టైం లారీ అయితే లోపలికి వచ్చేస్తుంది. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. ఓకే, thank you అండి.